నవంబర్ 2వ తేదీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ప్రాంగణం నందు నరసింహకొండలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, అదే రోజు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం కూడా జరుగుతుందని అధ్యక్షుడు డాక్టర్ మన్నెం సతీష్ తెలిపారు. శుక్రవారం నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో దేవాంగ సంక్షేమ సంఘం సభ్యులతో కలిసి ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు.
నా పేరు డాక్టర్ మన్నెం సతీష్, నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షుడు. 2వ తారీఖు ఆదివారం రోజు నవంబర్ నెలలో వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి పాదాల చెంత నరసింహకొండలో కార్తీక వనభోజన మహోత్సవాన్ని నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి దేవాంగ ఆత్మీయులందరూ కూడా ఒక వనభోజన కార్యక్రమం నిర్వహించుకునేదానికి అరేంజ్మెంట్స్ చేసుకుని ఉన్నాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి మన జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ ఉద్దండులైనటువంటి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దేవాంగ సామాజిక వర్గానికి సంబంధించిన ఆత్మీయులందరినీ కూడా ఆహ్వానించి ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి దేవాంగ ఆత్మీయులందరినీ కూడా తరలి రావాలనేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. వేలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. గత 3 సంవత్సరాలుగా మా కార్యవర్గం దేవాంగ సామాజిక వర్గానికి సంబంధించి ఆత్మీయులకి ఎన్నో అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ ఒక్కసారి పునశ్చరణ చేసుకుని భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను జరిపి వారిని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అన్ని రంగాలలో అనే విధంగా ఆ రోజు అక్కడ ఆలోచన జరిపి ఒక నూతన కార్యవర్గాన్ని కూడా ఏర్పాటు చేసి ఆ నూతన కార్యవర్గం ఇప్పటికే ఏర్పాటు అయి ఉంది. దానికి ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా ఆ రోజు జరుపుకుంటున్నాం. మధ్యాహ్నం వనభోజన కార్యక్రమం ఉంటుంది. అయిపోయిన తర్వాత మహిళలకు పిల్లలకు ఆటల పోటీలు ఉంటాయి. సాయంత్రం బహుమతుల ప్రధానోత్సవం ఉంటుంది. ఈ కార్యక్రమం అంతటితోటే ముగిస్తుంది. ధన్యవాదాలు. Thank you.
Devanga సంక్షేమ సంఘం చేనేత విభాగం జిల్లా అధ్యక్షుడిని. ముందుగా మన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రధానంగా నవంబర్ 2వ తారీఖు ఆదివారం శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కొండపై దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో వనభోజనాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత 3 సంవత్సరాల నుంచి కూడా దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా వారు జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక దేవాంగ సోదరులు, సోదరీమణులు, అనేక గ్రామాలు ఉన్నటువంటి సామాజిక వర్గం, దేవాంగ సామాజిక వర్గం అంతా కూడా ఈ కార్యక్రమానికి ఆదివారం 2వ తారీఖు ఖచ్చితంగా అందరూ వచ్చి దిగ్విజయంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పేసి నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ప్రధానంగా కోరుతా ఉంది. అయితే ఈ వనభోజనాలే కాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా వారు ఇస్తూ ఉన్నారు దేవాంగులకి. అదేవిధంగా విద్యార్థులకి పురస్కారాలు, అదేవిధంగా అనేక మంది ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి దేవాంగ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఏదైనా ఆర్థిక సహాయాలు కూడా ఈ సంఘం ద్వారా ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా మామూలుగా ఎవరైనా కానీ పేదలు దేవాంగులు ఎవరైనా మరణిస్తే ఆ కుటుంబానికి కనీసం ఎత్తుబడి ఖర్చులు కూడా లేకపోతే అది కూడా దేవాంగ సంక్షేమ సంఘం వారు వాళ్ళకి కూడా సహాయపడుతున్నారు. ఇవే కాదు, రకరకాలుగా వాళ్ళకి వృత్తిపరంగా కూడా కొన్ని అంశాల మీద కూడా పనిచేస్తూ ఉంది నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం. వాళ్ళ కోసంగానే ఈ సంఘం పనిచేస్తూ ఉంది. వాళ్ళ అభివృద్ధిని చెందాలనే ఉద్దేశంతో కూడా మేము ప్రభుత్వాలతో కూడా అనేక రకాలుగా కూడా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఈ సంఘం తరఫున. అందుకనేసి ఇది ఒక వనభోజనాలే కాకుండా కూడా వాళ్ళ ఆర్థిక సామాజికంగా పెరిగేదానికోసంగా కూడా ఈ సంఘం పనిచేస్తూ ఉంది. ఇది మనం అర్థం చేసుకోవాలి. అందుకని అందరూ కూడా ఈ కార్యక్రమానికి దిగ్విజయంగా వచ్చి దీన్ని పూర్తి చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాము. అదేవిధంగా కొంతమంది మన రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి నెల్లూరు రూరల్ నుంచి కూడా ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వేదా రవిచంద్ర గారు ఎమ్మెల్సీ గారిని, జెడ్ శివప్రసాద్ గారు ఆయన చైర్మన్ గారిని, వీళ్ళందరూ కూడా ఇన్వైట్ చేస్తున్నాము. ఇంకా కొంతమంది ప్రముఖ రాజకీయవేత్తల్ని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సంఘ నాయకుల్ని అందరం కూడా ఈ కార్యక్రమానికి మేము పిలుచున్నాము. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. అందుకని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి అందరూ దేవాంగులు ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా పూర్తిగా వచ్చి సంపూర్ణంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రధానంగా దేవాంగ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా వారు కోరుతాము.